కామ్రేడ్స్, ముందుగా చలో హైదరాబాద్ అనే ప్రోగ్రామ్ చేయాలి అని చెప్పి తలపెట్టిన ఎఫ్ఎంఆర్ఐకి ధన్యవాదాలు. దానికి రెస్పాన్స్గా ఇంతమంది ఇక్కడ ఇంత సక్సెస్ఫుల్గా ఈ ఒక ప్రోగ్రామ్ని ఇప్పుడు జరుపుకుంటున్నారు అని అంటే చూడటానికే చాలా ఉత్తేజపూర్వకంగా ఉంది. అండ్ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఇందాక వీరయ్య గారు చాలా డీటెయిల్డ్గా అసలు ఏం జరుగుతుంది, మూడోసారి మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఎంత కన్స్ట్రక్టివ్గా ప్రతి దాన్ని ఒక కార్పొరేట్ ఓరియంటెడ్గా వాళ్ళకి ఏది మంచి జరగాలి అనే విధంగా తీసుకెళ్ళాలి అనే విషయాల్ని, అది మనకి ఎలా అమ్ముతున్నారనే విషయాన్ని చాలా బాగా, చాలా క్లీన్గా, నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారు. ఈ రోజు మనం ఇక్కడ కూర్చోడానికి గల ఒకే ఒక రీజన్ ఏంటి అని అంటే, ఏదో వీళ్ళు ప్రోగ్రామ్ పెట్టారు, వచ్చాము, కూర్చున్నాము, అటెండెన్స్ వేసుకున్నాం, వెళ్ళిపోయాము అన్నట్టు కాదు. ఇందాక వీరయ్య గారు చెప్పిన విషయాల్ని ఎంతమంది ఎంత క్షుణ్ణంగా, ఎంత డీప్గా అర్థం చేసుకోవడానికి, వినడానికి ట్రై చేశారో తెలియదు, కానీ అది చాలా ఉపయోగకరం ఈరోజు. ఎందుకనంటే వీరయ్య గారు ఇందాక మాట్లాడుతున్నప్పుడు మోడీ వచ్చాక, మోడీ వచ్చాక అని అన్నారు. మోడీ రాలేదు, మోడీని మనమే తెచ్చుకున్నాం. మోడీని తెచ్చుకున్నాం, కొని తెచ్చుకున్నాం. తెచ్చుకొని ఇప్పుడు ఇన్ని తంటాలు పడుతున్నాం, రోడ్ల మీదకి ఎక్కాల్సి వచ్చింది. తెచ్చుకునే దానిలో కూడా చాలా ప్రైడ్ ఉంది మనకు. ఎంటర్టైన్మెంట్ పరంగా కావచ్చు, లేకపోతే విధానాలు ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని బట్టి కావచ్చు. బీజేపీ ప్రభుత్వం ఈరోజు మనకి ఏమైతే చెప్పి ఒక రీజనల్గా లేకపోతే కమ్యూనల్గా మన మధ్యన ఒక డివిజన్ తీసుకొచ్చి, నా పక్కన కూర్చుంటున్న నా లంచ్ మేట్స్, నా బ్యాచ్ మేట్స్ వాళ్ళందరిలో కూడా హీఈస్ లైక్ ఎ గాడ్. ఎందుకు అని అంటే ఆయన మాట్లాడే మాటలు రియాలిటీకి ఎంత దగ్గరగా ఉన్నాయి, ఎంత దూరంగా ఉన్నాయి అని ఆలోచించట్లేదు. పుష్ప సినిమా చూసి ఎంత నచ్చారో సేమ్ అలానే మోడీని కూడా నచ్చుతున్నారు. పుష్ప రియల్ లైఫ్ లో జరిగితే పుష్పని ఎవరైనా నచ్చుతారా? తీసుకెళ్ళి లోపలేస్తారు. అలానే నాకు నచ్చింది పుష్ప, చూడటానికి బాగుంటుంది, కానీ తీసుకొచ్చి నా ఇంట్లో పెట్టుకుంటాను అని అంటే అవ్వదు కదా. సో ఎందుకు జరుగుతుంది ఏంటి అనేది చాలా క్షుణ్ణంగా చెప్పారు. ఇది ఒక ఏదో ఒక సెక్టార్కి సంబంధించిందో, ఏదో ఒక చిన్న పరిశ్రమకు సంబంధించిన సమస్య కాదు ఇది. labour cods 29 చట్టాలని రద్దు చేసి 4 labour cods అని చెప్పి తీసుకొస్తున్నారు. ఈ చట్టాలు ఎవరికి వర్తిస్తాయి అని అంటే దానిలో కూడా ఒక అంబిగ్యూటీ ఉందని చెప్పారు. వర్కరా లేకపోతే ఎంప్లాయీయా అనేది క్లియర్ గా మెన్షన్ చేయలేదు అని చెప్పనంటూ. సో ఇండియాలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి, అది ఆర్గనైజ్ సెక్టర్ కావచ్చు, అన్ఆర్గనైజ్ సెక్టర్ కావచ్చు, ఏ public sector, private sector, government employees ఎవరైనా కావచ్చు, ప్రతి ఒక్కళ్ళకి ఇది వర్తిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు దీనికి బాధితులే అని చెప్పని మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని మన చుట్టూరు ఉన్న వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయాలి. ఇంత జరుగుతున్న డిమానిటైజేషన్ వచ్చి బ్యాంకింగ్ ఇండస్ట్రీని సర్వనాశనం చేశారు. దాని తర్వాత కోవిడ్ వచ్చిన తర్వాత కోవిడ్లో బ్యాంకింగ్ ఇండస్ట్రీని ఎన్ని ముప్పతిప్పలు పెట్టారు అనేది మనం చూస్తూ వచ్చాము. బ్యాంకింగ్ ఇండస్ట్రీలో కోఆపరేటివ్ సెక్టర్ని ఎలా backbone of agriculture sector, MSME sector, cooperative sector, దాన్ని తీసుకెళ్ళి అమిత్ షా ఇది నా సెక్టర్ నేను చూసుకుంటాను అని చెప్పి ఏదైతే ఫెడరల్ స్ట్రక్చర్ ఉందో ఆ స్ట్రక్చర్ని పాడు చేస్తూ వాళ్ళు కోఆపరేటివ్స్ని నిర్వీర్యం చేద్దామని చెప్పి చూస్తున్న విషయం కావచ్చు. అంటే నేను అంటుంది బ్యాంకింగ్ సెక్టార్లో ఎన్ని జరుగుతున్నాయి ఏంటి అనేది, మెర్జర్స్ అని చెప్పని, ప్రైవేటైజేషన్ అని చెప్పని, ప్రైవేట్ బ్యాంకులను కూడా ఫారిన్ సెక్టార్ బ్యాంకులకి ఇప్పుడు లక్ష్మీ విలాస్ బ్యాంక్ డిబిఎస్ బ్యాంక్ లో కలిపారు. డిబిఎస్ బ్యాంక్ కి చాలా తక్కువ బ్రాంచ్లు ఉండి దాని బిజినెస్ చాలా తక్కువ ఉంటుంది కంపేర్ టు లక్ష్మీ విలాస్ బ్యాంక్. కానీ అలాంటి లక్ష్మీ విలాస్ బ్యాంక్ తీసుకెళ్లి డిబిఎస్కి ఇచ్చారు. డిబిఎస్ ఎవడు? ఫారినోడు. India self reliant, self sufficient, Atmanirbhar Bharat అని చెప్పని మాట్లాడుకుంటూ మన బ్యాంకుని తీసుకెళ్ళి పెట్టి ఫారిన్ ఇన్స్టిట్యూషన్స్కి ఇప్పుడు సిఎస్బి బ్యాంక్ కావచ్చు, లేకపోతే ఫెడరల్ బ్యాంక్ కావచ్చు, వీటన్నిటికి కూడా సేమ్ అలానే ఫారిన్ ఇన్వెస్టర్స్ని తీసుకొచ్చి వాళ్ళకి అమ్ముతున్నారు స్టేక్ని. 100% FDI తీసుకురావాలని చెప్పని ఎల్ఐసిలో చట్టాన్ని తీసుకొచ్చారు. దానికి ఈరోజు ఎల్ఐసి వాళ్ళు కూడా మధ్యాహ్నం లంచ్ టైం డెమోన్స్ట్రేషన్స్ వాళ్ళ జోనల్ ఆఫీస్లో చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు. అంటే ఒక సెక్టార్ అని కాదు, ప్రతి సెక్టార్ని కన్స్ట్రక్టివ్గా పాడు చేసుకుంటూ వాటన్నిటిని కొన్ని దశాబ్దాలుగా మనం కాపాడుకుంటూ వచ్చి పోరాటాల ద్వారా తెచ్చుకున్న ఈ చట్టాలన్నింటినీ తీసేసి, చట్టాలు తీసేస్తే ఏంటి ఇప్పుడు labour cods అనేది ఎవరికి ఇంపార్టెంట్? లేబర్కా, ఎంప్లాయర్కా? ఎవరైతే ఫ్యాక్టరీనో లేకపోతే ఇన్స్టిట్యూషన్ నడుపుతున్నారో అతనికి ఈజీగా ఉండేలాగా labour cods తయారు చేసి ఇది మీకు ఈజీగా ఉండడానికి, మీరు చదువుకోవడానికి, మీకు సౌలభ్యంగా ఉండడానికి మేము తయారు చేస్తున్నాం అని చెప్పడం అనేది నిజంగా he selling lies, white lies ఏవైతే ఉన్నాయో వాటిని అట్లా నీట్గా అమ్మేస్తున్నాడో. అమ్మినే మనం కొనుక్కుంటున్నాం, కొనుక్కోవట్లేదు. కొనుక్కోవడం కూడా ఎట్లా అంటే చాలా ప్రీమియం ప్రైస్ ఇచ్చి కొనుక్కుంటున్నాం. సో ఈ రకంగా ఇలాంటి పరిస్థితుల్లో ఇంత పెద్ద ఎత్తున ఇది జరగడం అనేది, ఇందాక ఇంకొక ఎగ్జాంపుల్గా చెప్పడం, ఫార్మర్స్ వాళ్ళు వాళ్ళ ఫార్మర్ చట్టాలు తీసుకొస్తామని అన్నప్పుడు ఎంత కలెక్టివ్గా వాళ్ళు నిలబడి సంవత్సరం పాటు వాళ్ళు ఆ పోరాటాన్ని జరిపి వాటిని రిపీల్ చేయగలిగారో. అంటే ఇండియాలో మనందరం ఆర్గనైజ్డ్గా ఏవైతే ఈ కార్మిక ఇవన్నీ చేస్తున్నామో సేమ్ అలానే మనం పోరాటం కూడా అందరం కలిసి భుజం భుజం కలిపి చేయగలిగితే ఎలాంటి మోనార్క్నైనా కూడా మనం తల వంచొచ్చు. వాళ్ళ చేత మనం ఇంట్రడ్యూస్ చేయించాలనుకున్న ఈ labour cods వీటిని కూడా వెనక్కి తీసుకునేలాగా చేయొచ్చు అని చెప్పనేది మనకు ఆల్రెడీ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. బ్యాంకింగ్ ఇండస్ట్రీలో కూడా మీకు గుర్తుంటే FDRI అని చెప్పని FRDI బిల్ని ప్రవేశపెట్టాలని చెప్పి చూసినప్పుడు పెద్ద ఎత్తున దానికి వ్యతిరేకంగా పోరాటాలు చేసినప్పుడు మళ్ళీ ఆ బిల్ని ప్రవేశపెట్టకుండా ఆపగలిగాం. సో we have instances, మనకు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మనం కలిసి ఉధృతంగా పోరాటి మాకు ఇది కాదు అని చెప్పి మనం గట్టిగా చెప్పి మాట్లాడి వాళ్ళకి మేము ఇలా ఉన్నాము అని చెప్పి మాకు ఇది కరెక్ట్ కాదు అని చెప్పి చెప్తే వాళ్ళు ఖచ్చితంగా వాటిని వెనక్కి తీసుకునేలాగా మనం చేయించగలం అని చెప్పిన ఎగ్జాంపుల్స్ మన ముందు ఉన్నప్పుడు ఇలాంటి కాల్స్ కానీ ఇలాంటి ఏమన్నా ప్రోగ్రామ్స్ కానీ పెట్టినప్పుడు ఎందుకు పెడుతున్నారు అనేది కూర్చొని విని అర్థం చేసుకొని మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మాట్లాడి చర్చించి దాని గురించి ఎక్కువ తెలుసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా స్టెప్ తీసుకొని, బాధ్యత తీసుకొని, మీరు పక్కన వాళ్ళని, వీరయ్య గారు అంత నీట్గా క్లీన్గా చాలా చిన్నపిల్లలకి చెప్పినట్టు చెప్పారు. సో అంతే ఇంట్రెస్ట్ తోటి మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మాట్లాడితే నెక్స్ట్ టైం మోడీ రావాలా వద్దా అనేది మీకే అర్థమవుతుంది. మోడీనే కాదు, ఇలాంటి ప్రభుత్వాలు ఏవైతే కార్మికులకి మన దేశ సంపదకి ఉపయోగపడే తోడ్పడే ఇన్స్టిట్యూషన్స్ ఏమున్నాయో వాటిని పాడు చేస్తాము, అలాంటి స్ట్రక్చర్ని ప్రొసీజర్స్ని పాడు చేస్తాము అని అంటే మాకు ఇలాంటి ప్రభుత్వాలు వద్దు అని చెప్పి చాలా గట్టిగా చెప్పగలిగేలాగా మనందరం ఆర్గనైజ్ అవ్వాలి అని చెప్పని దానికి సహకరిస్తూ ఆర్బీఐ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున, లేకపోతే నేను బేఫి డిప్యూటీ జనరల్ సెక్రటరీగా ఉన్నాను Bank Employees Federation of India, దాని తరపున కూడా ఇక్కడ మీకు సంపూర్ణ సంఘీభావం తెలియజేస్తూ, పోను పోను ఇంకేమన్నా ఇలాంటి కార్యక్రమాలు మీరు జరుపుకున్నా, మేము జరపాలన్నా, కలిపి జరపాలన్నా అందరం కలిసి ఇలాంటి పోరాటాల్లో పాల్గొని విజయవంతంగా జరుపుకొని దీని అవుట్కమ్ మనం చూపించగలిగేలాగా పోరాడాలి అని చెప్పని నాకు ఈ అవకాశం కోరుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you comrades.